ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడలో ఇవాళ సామాజిక సమతా సంకల్ప సభను ఏర్పాటు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. ఈ సభలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని సీఎం వైఎస్ జగన్ ఆవిష్కరిస్తారు. ఈ కార్యక్రమం విజయవాడలోని స్వరాజ్ మైదానంలో ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు జరుగుతోంది. ఈ సందర్భంగా సాయంత్రం మూడు గంటలకు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సామాజిక సమతా సంకల్ప సభ జరుగుతోంది. జనవరి ఇరవై నుంచి ఈ విగ్రహాన్ని చూసేందుకు సందర్శకులకు అనుమతి ఉంటుంది. నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో ఏపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును చేపట్టింది. అంబేద్కర్ ఆశయాల్ని సాధించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం అడుగులు వేస్తోందని సీఎం జగన్ తెలిపారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు రావాల్సిందిగా ప్రభుత్వం కోరింది. అంబేద్కర్ విగ్రహంతో పాటు దాని చుట్టుపక్కల పార్కులు, ప్రకృతి అందాలను అభివృద్ధి చేసింది. ప్రపంచంలోనే ఇది అతి ఎత్తైన అంబేద్కర్ విగ్రహం. ఇక్కడే అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. ఇందులో రెండు వేల మంది కూర్చునేలా సీట్లను కూడా ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఫుడ్ కోర్టు, పిల్లల ప్లే ఏరియా కూడా ఉంది. ఇంకా water bodies, musical fountain, long walkways ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారికి అంబేద్కర్ గురించి తెలియడమే కాదు, కాసేపు ప్రకృతిలో గడిపిన అనుభవం కలిగేలా ఏర్పాట్లు చేశారు. విగ్రహానికి అన్ని వైపులా పచ్చదనాన్ని డెవలప్ చేశారు. గడ్డి మొక్కలతో అందంగా తీర్చిదిద్దారు.